Sir నమస్తే సార్, నా పేరు శ్రీనివాస్ మూర్తి అండి, కాలా సీడ్స్ కంపెనీ.
సార్.
మేము ఈ పదహారు ఇరవై ఎనిమిది చిల్లి ఉంది కదా, ఆ కంపెనీ వాళ్ళం, కలాస్ కంపెనీ. సార్, మీరు ఇప్పుడు ఈ సంవత్సరం ఈ పదహారు ఇరవై ఎనిమిది వేశారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది సార్ వేసినందుకు?
వేసినందుకు దిగుబడి కూడా కూడా బాగుందండి, కాపు బాగుంది. ఇన్ని సంవత్సరాల నుంచి నాకు పన్నెండు సంవత్సరాల వయసు అప్పటి నుంచి వేస్తున్నానండి. ఈ సంవత్సరం ఇత్తనం మాత్రం నెంబర్ వన్ గా సూట్ అయిందండి మా నేలకై.
ఏది పదహారు ఇరవై ఎనిమిది కలాస్ కంపెనీ.
పదహారు ఇరవై ఎనిమిది
ఇప్పుడు ఇప్పుడు ఇది ఎన్ని కోతలైంది ఈ సీడు?
ఇది ఇప్పుడు వచ్చేది రెండో కోత అండి.
ఇది రెండో కోత. అంటే ఒక కోత అయిపోయింది, ఇప్పుడు రెండో కటింగ్.
రెండో కోత అండి ఇది.
ఇంకా నాలుగైదు రోజుల్లో రెండో కోత రెడీ అయిపోయింది.
అవునండి, పోసి నిన్నటి ఖచ్చితంగా ఏడు రోజులు.
ఏడు రోజులు. మన ఏ ఊరు సార్ ఇది?
కప్పలవారి పాలు, పిట్లవారి పాలు,
కప్పలవారిపాలెం మండలం, పిట్ల పిట్లవానిపాలెం మండలం, బాపట్ల
బాపట్ల జిల్లా.
బాపట్ల జిల్లా.
జిల్లా. అయితే మీకైతే కలష్ సీడ్స్ కంపెనీ పదహారు ఇరవై ఎనిమిది అయితే బాగా నచ్చింది.
బాగా నచ్చిందండి, చాలా
చాలా చాలా బాగుంది సార్. చాలా
అంటే లాస్ట్ ఇయర్ కూడా వేసారు మనకి.
బాగుంది.
ఇప్పుడు నువ్వు కూడా వేసావు కదా, మీరు ఒకళ్ళు ఈయన ఒకళ్ళు, మీకు ఎట్లా ఉంది సార్?
వేశారు సార్. మాకు చాలా బాగుంది సార్. కోతలు కూడా ఎక్కువ కోతలు వస్తుంది సార్. పది కోతల వరకు వస్తుంది, పది పన్నెండు కోతల వరకు వస్తుంది సార్. మామూలు కంపెనీ మామూలు అయితే నాలుగు మూడు కోతలు వచ్చేటప్పటికి చెట్ అయిపోతుంది సార్.
అయిపోతున్నాయి.
అయిపోతున్నాయండి,
ఇదైతే మనకి పది కోతల దాకా వస్తుంది మీకు.
పది పన్నెండు కోతలు వస్తుంది సార్.
వస్తుందండి.
లాస్ట్ ఇయర్ కూడా మనకి ఇక్కడ బాపట్ల దగ్గర ఒక ఆయన వేసాడు సార్, మే దాకా కాయలకు వచ్చాడు.
దీనివల్ల చాలా ఉపయోగం ఉంది సార్ మాకు.
మే అంటే చూడు, అప్పుడు అన్ని పక్కన చూస్తే అన్ని తోటలన్నీ పోయినాయి. ఓన్లీ పదహారు ఇరవై ఎనిమిది అనేది నిలబడి ఉంది.
అవునండి.
ఒకసారి దిగుబడి చూపించండి సార్.
కానీ దీనికి ముడత కూడా కూడా లేదండి, ముడత లేదు, తెగులు లేదు, చాలా ఇదిగా చక్కగా సన్న
ముడత తెగుళ్ళు చాలా తక్కువ సార్.
కాయ కూడా దిగుబడి కూడా చూడండి ఎట్లా ఉంది.
బాగుందండి.
కాపు
మార్కెట్లో కూడా ఎట్లా ఉంది?
బాగా రేట్ అండి ఇది.
సైజు కూడా, కలరు.
మామూలు సీడ్ మీద ఒక ఐదు రూపాయలు ఎక్కువ ఉంటుంది సార్.
అంటే వేరే వేరే రకాల మీద మార్కెట్లో రేటు కూడా ఎక్కువ పడుతుందా?
ఈ కలర్ బాగా.
ఎక్కువ అండి, మార్కెట్ రేటు కూడా పెంచు.
రేటు కూడా ఎక్కువ పడుతుంది సార్.
Okay sir, okay.
ఇప్పుడు అది పద్ధతి లావుల్లో లావులండి అది. అది కోసింది రెండో కోత, ముడత వచ్చేసేసిందండి. అది అది అయిపోయిందండి.
అయిపోయింది తోట, అది అయిపోయింది, ఏం లేదు. ఓకే, ఇప్పుడు మనదైతే మార్కెట్లో రేటు మంచిగా పడుతుంది, ప్లస్ దిగుబడి ఎక్కువ ఉంది, ఎక్కువ కోతలు వస్తుంది, కొంచెం తెగుళ్ళు కూడా తెగుళ్ళు కూడా చాలా తక్కువ.
ఎక్కువ కోతలు వస్తాయండి, తెగుళ్ళు కూడా కూడా తక్కువండి, చాలా తక్కువ.
ఓకే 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 okay sir.
సరే.